జై హింద్, జై భారత్. The Rashtriya Chalak Ekta Manch national trade union 1926 కార్మిక చట్టం ద్వారా ఆల్ ఇండియా రిజిస్ట్రేషన్ నంబర్ 17/11 మన ఆల్ ఇండియా రిజిస్ట్రేషన్ యూనియన్స్ మన కార్యకర్తలు అందరూ వచ్చారు. ఈరోజు అఖండ భారతదేశంలో డ్రైవర్లందరికీ ఒక తాటిపైకి తెచ్చి భారతదేశం అంతటా ఒక యూనియన్కి మన వ్యవస్థాపకులు ఒక ప్లాట్ఫామ్ పైకి తెచ్చారు మొహమ్మద్ జాన్ షేక్ గారు, అలాగే ఫౌండర్ హబీబ్ షేక్ గారు. ఈరోజు మనం కదిరికి వచ్చాము. కదిరిలో ఐడి కార్డ్ రిన్యూవల్స్ అన్ని ఐడి కార్డ్స్ తెచ్చి పంచాము. ఫిబ్రవరి 6వ తేదీ డ్రైవర్స్ డే జరుపుకునే విధంగా అందరూ మనకి సహకరిస్తున్నారు. మన యూనియన్ చేస్తున్న కార్యక్రమాలు నచ్చి యూనియన్లో భారతదేశం అంతటా మనకి యూనియన్లో కార్యకర్తలు వస్తున్నారు, డ్రైవర్ సభ్యులు వస్తున్నారు. ఈరోజు ఎక్కడైనా ఏదైనా ఆపద జరిగితే అందరికన్నా ముందు ఆదుకోవడానికి రాష్ట్రీయ చలక్ ఏక్తా మంచ్ కార్యకర్తలు ముందంజలో ఉన్నారు. అదేవిధంగా భారతదేశం అంతటా వచ్చి ఆదుకుని డ్రైవర్ని ఆదుకుంటున్నారు. అలాగే మన యూనియన్స్ డిమాండ్స్ ప్రతిసారి మనము అధికారులతో కలిసినప్పుడు యూనియన్స్ డిమాండ్స్ తెలియపరుస్తున్నాము. మాకు ఒక drivers day welfare board drivers చట్టం కోసం పోరాడుతున్నాము. అనేక సందర్భాల్లో అనేక అధికారులతో కలిసి ఈ లెటర్స్ ఇవ్వడం జరిగింది. అఫీషియల్గా ఒక డ్రైవర్స్ డే ప్రకటించి డ్రైవర్లని ఆదుకోవాలా. డ్రైవర్లు దేశం కోసం ఏ విధంగా కష్టపడుతున్నారో డ్రైవర్లను గుర్తించాలి. డ్రైవర్లకి గుర్తించి ఈ శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇవ్వాలని చెప్పి పిలుపునిస్తూ ఫిబ్రవరి 6వ తేదీ డ్రైవర్స్ డే జరుపుకోవాలని ఈ సందర్భంగా అందరికీ తెలియపరుస్తూ నేషనల్ the Rashtriya Chalak Ekta మంచ్కి national working ప్రెసిడెంట్గా నా పేరు సర్దార్ హుసేన్. ఈరోజు కదిరిలో ఈ విధంగా మన కార్యకర్తలందరూ వచ్చి ఈ సభాముఖంగా తెలియపరిచాము. మనము ఒక దేశానికి ఏ విధంగా సైనికులు బార్డర్లో కాపాడుతున్నారో అదేవిధంగా రైతులు దేశానికి వెన్నెముక అంటున్నారు. మేము దేశానికి రవాణా వ్యవస్థ, డ్రైవర్లందరము జీవననాడి వ్యవస్థ, ఆర్థికంగాను దేశానికి బలంగా జీవనాడిగా నడుస్తున్నాము. కరోనా సమయంలో కూడా మన ప్రాణాలు లెక్క చేయకుండా దేశానికి సేవ చేసే దాంట్లో ముందంజలో ఉన్నాము. అలాంటి డ్రైవర్లని గౌరవించాలి. డ్రైవర్ల హక్కులు అధికారాల కోసం పోరాడుతూ ఉంటుంది యూనియన్. ఇలాంటి యూనియన్ కోసము ప్రతి ఒక్కరూ సహకరిస్తారని, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన డ్రైవర్ల పైన కొంచెం కనికరించి డ్రైవర్లని ఏ విధంగా వాళ్ళు పడే కష్టాలను వాళ్ళని గుర్తించి ముందుకి రానున్న రోజుల్లో డ్రైవర్లను గుర్తింపు తెచ్చే విధంగా, ఇంకా రానున్న రోజుల్లో డ్రైవర్లు ఇదే విధంగా దేశం కోసం పోరాడే విధంగా, దేశంలో సైనికులు బార్డర్లో పోరాడితే మేము భారతదేశం అంతటా తిరిగి డ్రైవర్లందరం పోరాడుతున్నాము. ఆ విధంగా ప్రతిరోజు ఈ నల్లటి రోడ్ల మీద యుద్ధం చేస్తూ దేశం కోసం సేవ చేస్తున్నాము. ఆ విధంగా ప్రతి ఒక్కరు గమనించాలి. డ్రైవర్ని ఒక చిన్న చూపు చూడకూడదు. డ్రైవర్ కూడా ఒక ముఖ్యమైన జీవనాడి వ్యవస్థ లాంటి ఒక డ్రైవర్ని అందరూ ఐకమత్యంగా డ్రైవర్లను గౌరవించి, డ్రైవర్లను గౌరవించే విధంగా, కాపాడుకునే విధంగా చేస్తే ఒక దేశానికి ఆర్థికంగా ఒక రవాణా వ్యవస్థ, జీవనాడి వ్యవస్థ, ఈ జీవనాడి వ్యవస్థ అంతరించిపోకుండా డ్రైవర్ అంటేనే గౌరవ మర్యాదలతో కూడి వాళ్ళకి సత్కరించే విధంగా ఒక రోజు రావాలి. అది డ్రైవర్స్ డే ఫిబ్రవరి 6వ తేదీ రావాలి. డ్రైవర్లకి అనేక చోట్ల దుర్భాషలాడుతుంటారు, అనేక చోట్ల డ్రైవర్ల మీద అఘాయిత్యాలకి పాల్పడుతుంటారు. అలాంటి చట్టాలు డ్రైవర్లకి ఒక వ్యతిరేక చట్టాలు కాకుండా డ్రైవర్కి సానుకూలంగా స్పందించే చట్టాలు రావాలి. ప్రభుత్వాలు దీనిపైన కూడా స్పందించాలి. అదేవిధంగా డ్రైవర్లను సంక్షేమ బోర్డు ద్వారా ఆదుకోవాలా, ఆర్థికంగా డ్రైవర్లను బలపరిచే విధంగా డ్రైవర్ కుటుంబాలు, డ్రైవర్ పిల్లలు ఆర్థిక స్థితుల నుంచి కొంచెం బలపడే విధంగా మనకి సహకరించాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఫిబ్రవరి 6వ తేదీ భారతదేశం అంతటా డ్రైవర్స్ డే ఘనంగా జరుపుకోవాలని పిలుపునిస్తూ, జై హింద్, జై భారత్. రాష్ట్రీయ చాలక్ ఏక్తా మహామంచ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.